కాశీబుగ్గలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో రేపు మహాశివరాత్రి పూజలు ఘనంగా నిర్వహించడానికి అలంకరణ చేశారు. చూడండి చూడండి రేపటి భక్తుల కోసం, భగవంతుడి కోసం అలంకరణ చూడండి. దేవాలయము రేపు శివరాత్రి కోసం ముస్తా అంగరంగ వైభవంగా ముస్తాబు చేయడం జరిగింది. రేపు ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు జరుగును. కావున మన కాశీబుగ్గ ప్రజానీకం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుచున్నాం. చూడండి, రేపు శివరాత్రి కోసం శ్రీ సీతా ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఇది ఎలా ఎదురు చూస్తున్నారు చూడండి. నిజంగా వీర హనుమాన్ వచ్చి నిలబడ్డట్టు ఆ రూపం చూడండి, చాలా అద్భుతంగా. విఘ్నేశ్వర నేను కూడా అలంకరించడం జరిగింది. రేపు వాళ్ళ తండ్రి గారిది లక్ష్మీ గణపతి. ఇగో ఇదే శివాలయం. చూడండి, రేపు నందీశ్వరుడు కూడా శివరాత్రి కోసం ఎలా వెయిట్ చేస్తున్నాడు. ఇగో మన అన్న వాళ్ళందరూ వీళ్ళందరూ అయ్యప్ప స్వామి. రేపు శివరాత్రి కోసం నాగేంద్ర స్వామి కూడా అలంకరణ చాలా అద్భుతంగా చేశారు. శివుడి కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అలంకరణకు అలంకరణ చేసుకొని సిద్ధంగా ఉన్నాడు రేపు శివరాత్రి కోసం. చూడండి, కావున భక్తులు రేపు అధిక సంఖ్యలో వచ్చి మహాశివుణ్ణి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరియు నైట్ పన్నెండు గంటలకు లింగోద్భవం చాలా అద్భుతంగా జరుగుతుంది ఈ గుళ్ళో. కావున ప్రతి ఒక్కరు హాజరై స్వామివారి కృపకు ప్రాప్తులై తీర్థప్రసాదం స్వీకరించి వాళ్ళని కోరుచున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం
Om Namah శివాయ.
ईश्वर सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। ओ सत्यम शिवम सुंदरम।